రేపే guruvaram. Repu guruvaram రోజున కేవలం e chettu deggara ఇది ఒక్కటి పడవేస్తే చాలు. అంటే e chettu deggara ఇది విసిరివేస్తే చాలు, eka మీ ఇల్లంతా బంగారు varsham kurusthundi. ఎందుకంటే మీకు మీ ఇంట్లో ఉండే దరిద్రాలు తొలగిపోవాలి అని ఉంటుంది కదా. ఎందుకంటే మనకు దరిద్రాలు ఉన్నప్పుడే మన జీవితం అనేది అంధకారంగా మారిపోతుంది. జీవితంలో మనం సంపాదించలేము, ఏదీ సాధించలేము. ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు, సమస్యలు, కష్టాలే ఉంటాయి. కాబట్టి అలాంటివన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా రేపు guruvaram రోజున e chettu deggara ఇది ఒక్కటి విసిరివేయండి. మన భారతీయ సంస్కృతి ప్రకారం కొన్ని రకాల వస్తువులకి ఖచ్చితంగా దృష్టి దోషాన్ని తొలగించే శక్తి ఉంటుంది. నరదృష్టి కారణంగానే మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. ఇంట్లో డబ్బు కూడా నిలవదు. డబ్బు ఎంత సంపాదించినా కొన్నిసార్లు చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండదు. అత్యవసర పరిస్థితుల్లో అప్పులు కూడా చేయవలసి వస్తుంది. దీంతో చాలా కష్టంగా ఉంటుంది. ప్రస్తుత కాలంలో డబ్బు లేకపోతే బ్రతకడం చాలా కష్టం. ప్రతి మనిషికి డబ్బుతో ముడిపడి ఉంటుంది. డబ్బులు ఉంటేనే కడుపు నిండా తిండి కూడా తినగలుగుతాము, ఇతర వస్తువులు పనులు చేసుకోగలుగుతాము. సమాజంలో గౌరవం ఉండాలి అన్నా, అంతేకాదు గౌరవంతో బ్రతకాలి అన్నా డబ్బు ఉండాలి. ఇలా ప్రతి దానికి డబ్బు అనేది చాలా అవసరం. అయితే ఈ డబ్బుని మరి సంపాదించడమే కాదు, సంపాదించిన సొమ్ముని కూడబెట్టుకుని అత్యవసరానికి వాడుకునేంత శక్తి కూడా ఉండాలి. అలా ఉండాలి అంటే ఖచ్చితంగా దైవశక్తి ఉండాలి. ఆ దైవశక్తి మన దగ్గర ఉండాలి అంటే ఖచ్చితంగా దుష్టశక్తిని తొలగించుకోవాలి. ఈ దుష్టశక్తి తొలగిపోవటానికి, దుష్టశక్తిని తొలగించుకోవటానికి రేపు guruvaram రోజున e chettu deggara ఇది విసిరివేస్తే చాలు, ఇక దుష్టశక్తుల చెడు ప్రభావాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కొన్నిసార్లు మనం డబ్బు ఎంత సంపాదించినా కొన్నిసార్లు చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండదు. అత్యవసర పరిస్థితుల్లో అప్పులు కూడా చేయవలసి వస్తుంది. కొన్నిసార్లు అప్పులు కూడా అసలు పుట్టవు. అత్యవసరమన్నా సరే అప్పు ఇవ్వడానికి ఎవ్వరూ కూడా ముందుకు రారు. ఇలా జరుగుతుంది అంటే ఖచ్చితంగా మన వెంట ఏదో తెలియని నీడ, దుష్టశక్తి మనల్ని వెంటాడుతూ కష్టాల పాలు చేస్తుంది అని గ్రహించుకోవాలి. దీంతో చాలా కష్టంగా ఉంటుంది. ప్రస్తుత కాలంలో డబ్బు లేకపోతే బ్రతకడం చాలా కష్టం. ప్రతి మనిషికి డబ్బుతో ముడిపడి ఉంటుంది. డబ్బు ఉంటేనే కడుపు నిండా తినడానికి ఉంటుంది, ఇతర వస్తువులు కొనుక్కోగలుగుతాము, అంతేకాదు పనులు చేసుకోగలుగుతాము. సమాజంలో గౌరవంగా బ్రతకాలన్నా డబ్బు ఉండాలి. ఇలా ప్రతి దానికి డబ్బు అనేది చాలా అవసరంగా ఏర్పడింది. డబ్బు అనేది చాలా అవసరం. డబ్బు మనం ఎప్పుడైతే మితిగా వాడుతామో అప్పుడే మనకు అదృష్టం కలిసి వస్తుంది. అవసరం ఏర్పడింది అంటే డబ్బు అవసరం ఏర్పడినప్పుడు డబ్బు ఉంటేనే ఏదన్నా చేయగలం. అంతేకాదు, డబ్బు లేకపోతే అసలు మనం ఒక అడుగు తీసి ఇంకొక అడుగు పెట్టాలి అన్న భయం. ఈ రోజులు అలా మారిపోయాయి. సమాజంలో ఖచ్చితంగా చేతి నిండా డబ్బు ఉన్నవారికి, డబ్బును సంపాదించే వారికే సమాజంలో ఉండే వ్యక్తులు గౌరవాన్ని ఇస్తూ ఉన్నారు. అందుకే అందరూ డబ్బు సంపాదించాలి అనుకుంటారు. ఈ డబ్బు కోసమే చాలా కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా సరే కొన్ని సమయాల్లో చిల్లి గవ్వ కూడా ఇంట్లో ఉండదు. ఇంట్లో డబ్బు నిలవక పోవటానికి వాస్తు నియమాలు కూడా కారణం అవుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని పనులు చేస్తే ఇంట్లో డబ్బుకు కొరత ఉండదు. అలానే తులసి మొక్కను హిందువులు ఎంతో పవిత్రంగా ఆరాధిస్తారు. అనేక పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఇంట్లో డబ్బు నిలవకపోతే రోజు తులసి మాతను పూజించాలి అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఇలా చేయటం వల్ల ఇంట్లో ధనానికి కొరత ఉండదు అని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్ర ప్రకారంగా చూసుకున్నా లేదా పరిహార శాస్త్ర ప్రకారంగా చూసుకున్నా డబ్బు అనేది ఇంట్లో నిలవాలి అన్నా, డబ్బుని సంపాదించాలి అన్నా, డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులను తరిమి వేయాలి అన్నా ఖచ్చితంగా మనకు ఆధ్యాత్మికమైనటువంటి కొన్ని రకాల పరిహారాలు చేయవలసి ఉంటుంది. ఆ యొక్క పరిహారాలు మన జీవితంలో ఉండే కష్టాలను తొలగిస్తాయి, ధనం రాకుండా ఆపే చెడు శక్తులను తొలగిస్తాయి. అంతేకాదు, మనకు డబ్బుని అవసరానికి అత్యవసరానికి అందజేయడానికి కూడా ఉపయోగపడతాయి. తులసి కోట అనేది ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఉంటుంది. మన భారతదేశంలో తులసి చెట్టుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. తులసి చెట్టుని సాక్షాత్తు లక్ష్మీదేవి విష్ణుమూర్తులతో భావిస్తూ ఉంటాము. తులసి చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం పెరుగుతుంది, అదృష్టం కలుగుతుంది, దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలతో సిరి సంపదలతో తులతూగుతూ ఉంటాము. ఇక లక్ష్మీనారాయణులతో సమానంగా భావించే తులసి మొక్కకి ప్రతిరోజు నీరుని పోసి ఆ చెట్టుని పూజించటం వల్ల ఇంట్లో సానుకూల ప్రభావం ఏర్పడుతుంది. ఇంట్లోకి చెడు శక్తులు రాకుండా ఉంటాయి. తులసి కోట ఎంత పచ్చగా ఉంటే ఆ ఇల్లు అంత శక్తివంతంగా, అంటే అంత దైవశక్తిని పొంది ఉంటుంది అని, ఆ ఇంట్లో సిరి సంపదల వర్షం kurusthundi అని, ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి తులసి చెట్టుని ప్రతినిత్యము పూజించడం వల్ల ఆర్థిక బాధలు అనేవి తొలగిపోతాయి. అలానే ఉత్తర దిక్కు అనేది దైవస్థానంగా మనం చెప్పుకుంటూ ఉంటాము. వాస్తుపరంగా ఉత్తర దిక్కుకి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. ఉత్తర దిక్కున ఎవరైనా సరే కొన్ని రకాల శుభానికి సంబంధించి అంటే దైవాల యొక్క ఫోటోని, లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతిల యొక్క ఫోటోని ఉత్తర దిక్కున ఉండే గోడకి తగిలించాలి. లేదా ఉత్తర దిక్కున మనకు సింహద్వారం ఉంటే ఆ ద్వారానికి తగిలించిన మంచి ఫలితం కలుగుతుంది. చాలామంది ఇంటిని ఎలా పడితే అలా వదిలేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఇంట్లో డబ్బు నిలవదు. ముఖ్యంగా సంపదకు ఉత్తర దిక్కు ముడిపడి ఉంటుంది. ఈ దిశను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి అని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఎప్పుడైతే ఉత్తర దిక్కు ఖాళీగా ఉంది కదా అని చెప్పి బరువైన వస్తువులు పెట్టడం, పాడైపోయిన వస్తువులు, పాడైపోయిన చీపుర్లు వంటివి పెట్టడం, పాడైపోయిన గడియారాలు వంటివి పెట్టడం వల్ల మన ఇంట్లో నెగటివిటీ ఎక్కువగా పెరుగుతుంది, దైవశక్తి తగ్గిపోతుంది. ఇంట్లో ఇక రకరకాల కష్టాలు, సమస్యలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఇలా రకరకాల సమస్యలు పట్టి పీడిస్తూ ఉంటాయి. దరిద్ర బాధలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తర దిక్కుని అపరిశుభ్రంగా ఉంచుకోకూడదు. ఇక అంతేకాదు, మన ఇంట్లోకి దైవశక్తి రావాలి అన్నా ఇంటి ఉత్తర దిక్కు నుండే వస్తుంది. అందుకే అమావాస్య, పౌర్ణమి రోజుల్లో, కొన్ని పండగల రోజుల్లో ఉత్తర దిక్కుని శుభ్రం చేసి ధూపం వేసి అక్కడ ఒక దీపాన్ని వెలిగిస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక అంతేకాదు, ఇంట్లో ఆడవారైనా మగవారైనా ఎక్కువసేపు నిద్రించకూడదు. ఇలా నిద్రపోవటం వల్ల ప్రతికూల శక్తికి దారితీస్తుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఇలా ఎందుకు చెబుతారో ఎవరికీ అర్థం కాదు. కానీ శాస్త్ర ప్రకారం ఎక్కువసేపు నిద్రపోకూడదు అని అంటూ ఉంటారు. అంటే ఎక్కువసేపు నిద్రపోయేవారు అంటే లక్ష్మీదేవికి నచ్చదు అని, అదేవిధంగా ఆరోగ్యానికి కూడా హాని కలుగుతుంది అని పండితులు వివరిస్తూ ఉంటారు. ఎక్కువసేపు అంటే వేలాపాల లేకుండా నిద్రించడం, నిద్రపోతూనే ఉండడం, అదే పనిగా నిద్రపోవటం, తినడం, ఇదే అంటే ఇలా నిద్ర తిండి రెండే తప్ప మిగతా వారి భవిష్యత్తు పైన కానీ లేదా వారి జీవితం పైన కానీ ఎలాంటి శ్రద్ధ చూపించకపోవటం, లేదా ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసం ఏ పని చేయకుండా కష్టపడకుండా కేవలం తినడం, పడుకోవడం వంటి బద్ధకంగా ఉండి అలాంటి పనులు చేసేవారు అంటే లక్ష్మీదేవికి ఎప్పటికీ ఇష్టం ఉండదు. అలాంటి వారి జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు, అన్ని అపజయాలే ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ తినడం, పడుకోవడమే కాకుండా ఎప్పుడైనా సరే మన ఎదుగుదల గురించి కూడా ఆలోచిస్తూ ఉండాలి. ఇక డబ్బును ముందుగా గౌరవించాలి. డబ్బుని సరి అయిన దిశలో ఉంచాలి. చాలామంది ఇంట్లో డబ్బుని ఎక్కడ పడితే అక్కడే పెడుతూ ఉంటారు. దీనివల్ల డబ్బుని అవమానించినట్టు అవుతుంది. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ డబ్బుని అస్సలు ఉంచకూడదు. మన ఇంట్లో ముఖ్యంగా వాస్తుని చూసుకొని మన ఇంట్లో డబ్బుని ఒకే చోటు పెట్టుకొని మితిగా వాడుకోవాలి. అంటే మన అవసరం మేరకి వాడుకోవాలి, అవసరానికంటే ఎక్కువగా వాడుకోకూడదు. అత్యవసరానికి మళ్ళీ ఆ డబ్బు మనకు దొరకదు. కాబట్టి ఇంట్లో బీరువాని ఎప్పుడైనా సరే ఉత్తర దక్షిణ దిశల్లో పెట్టుకోవాలి. అంటే మన బీరువని బీరువా ఓపెన్ చేసినప్పుడు ఉత్తరం వైపు తెరుచుకోవాలి, బీరువాని దక్షిణం వైపు పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో అదృష్టం కలిసి వస్తుంది. దీనినే నైరుతి దిశ అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ దిశ అనేది లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహంతో ఉంటుంది. కాబట్టి ఈ దిక్కున బీరువాన్ని పెట్టుకోవడం వల్ల సంపద అనేది పెరుగుతుంది. అలానే మన ఇంట్లో దరిద్రాలు తొలగిపోతాయి. ఇక ఎక్కడ పడితే అక్కడ డబ్బుని పెట్టకుండా బీరువాలో ఈ దిక్కున నైరుతి దిక్కున బీరువాను అమర్చుకొని ఆ బీరువాలో డబ్బుని సేవ్ చేసుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో సంపద పెరుగుతుంది. మరి రేపు గురువారం రోజున ఎక్కడ ఏ చెట్టు దగ్గర ఏది పడవేయాలో తెలుసుకుందాం. nimmakaya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. నిమ్మకాయతో చేసే కొన్ని పరిహారాలు అనేవి అద్భుత ఫలితాలను ఇస్తాయి. nimmakaya అత్యంత శక్తివంతమైనటువంటిది. ఆరోగ్యానికే కాదు, ఆధ్యాత్మిక పరంగా కూడా మంచి ఫలితాన్ని ఇచ్చే శక్తిని పొంది ఉన్నటువంటిదిగా నిరూపించబడినది. నిమ్మకాయకు చెడుని తొలగించే లేదా లాక్కునే శక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి బాగా పండిన ఒక నిమ్మకాయను తీసుకోవాలి. ఆ నిమ్మకాయను మనం ఎడమ చేయిలో పట్టుకొని ఇల్లంతా తిరగాలి. ఇలా తిరగటం వల్ల ఇంట్లో ఏదైనా మూలన ఏదైనా చెడు శక్తి ఉంటే ఆ నిమ్మకాయలోకి వస్తుంది. ముఖ్యంగా ఆ నిమ్మకాయకి ఒక హోలును చేయాలి. అంటే దేనితో అయినా చిన్నగా హోలుని చేసి ఆ హోలులో ఉప్పుని నింపి ఆ తర్వాత ఎడమ చేయిలో పట్టుకొని ఇల్లంతా కూడా తిరగాలి. అలా మీరు తిరిగేటప్పుడు దొడ్డు ఉప్పు nimmakaya రెండూ కూడా కలిసి ఇంట్లో ఉండే చెడు శక్తిని ఖచ్చితంగా లాగేసుకుంటాయి. nimmakaya అనేది మనం చాలా విధాలుగా వాడుతూ ఉంటాము. అంటే ఆహారంలో వాడుతూ ఉంటాము. నిమ్మకాయలో విటమిన్ సి అధికంగా ఉండటం వల్ల శరీరానికి మేలు జరుగుతుంది. కాబట్టి నిమ్మకాయను మనం ఎక్కువగా వాడుతూ ఉంటాము ఆహారంలో. అదేవిధంగా ఆ నిమ్మకాయతో దృష్టిని కూడా తీస్తూ ఉంటాము. దృష్టి దోషాలు కూడా చాలా తొందరగా వెళ్ళిపోతాయి. దృష్టి దోషాలు తొలగిపోయి nimmakaya వల్ల మనకు ఆరోగ్యం కలుగుతుంది, దృష్టి దోషం తొలగిపోతుంది. అంతేకాదు నిమ్మకాయతో దృష్టి క్షణాలలో తొలగిపోతుంది. కాబట్టి నిమ్మకాయతో దృష్టిని తీస్తూ ఉంటాము. తాంత్రిక పరిహారాలలో కూడా వాడుతూ ఉంటారు. నూతన వాహనాన్ని తీసుకున్న వాహనానికి నిమ్మకాయని కడుతూ ఉంటాము. నూతన గృహానికి కూడా ఇంటి ప్రధాన ద్వారానికి nimmakaya కడుతూ ఉంటాము. ఇలా ఎంతటి భయంకరమైన దృష్టి దోషాన్ని అయినా, నరదృష్టిని అయినా, నరఘోషను అయినా, నకారాత్మక శక్తిని అయినా తొలగించే శక్తి నిమ్మకాయకి ఉంటుంది. కాబట్టి ఈ నిమ్మకాయని మనం ఈ ఒక్క చెట్టు దగ్గర పడవేస్తే ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అయితే నిమ్మకాయను ఏ చెట్టు దగ్గర పడవేయాలి అంటే బాగా పండిన ఒక నిమ్మ పండుని తీసుకొని మనం చెప్పినట్టుగా హోల్ చేసి ఆ హోల్లో దొడ్డుప్పుని నింపి ఆ తర్వాత ఆ నిమ్మకాయని పట్టుకుని మీ ఇల్లంతా తిరిగి ఆ నిమ్మకాయను వేప చెట్టు దగ్గర విసిరివేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా గాని చేశారు అంటే ఖచ్చితంగా మీ దరిద్రం తొలగిపోతుంది. వేప చెట్టు కూడా చెడు శక్తిని లాగేసుకుంటుంది. దైవంతో సమానంగా భావిస్తాము. ఆర్థిక కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది వేప చెట్టుకి. కాబట్టి రేపు ఎంతో పవిత్రమైనటువంటి guruvaram రోజున ఇలా నిమ్మకాయను వేప చెట్టు దగ్గర విసిరివేసి వెనక్కి తిరిగి చూడకుండా రావటం వల్ల మనకు ధనం రాకుండా ఆపే చెడు శక్తులు తొలగిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని పొంది కష్ట నష్టాలు తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు guruvaram రోజు నిమ్మకాయతో ఎలా చేయాలి, ఏ చెట్టు దగ్గర padaveyyandi అని. ఇలా నిమ్మకాయను వేప చెట్టు దగ్గర విసిరివేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.